హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇప్పుడు రెండో విడత అయితే రావడం జరుగుతుంది. ఆ రెండో విడతకు సంబంధించిన ఏ లిస్ట్లో ఉంటే మీకు ఇల్లు వస్తుంది అనే దాని మీద మీరు ఈరోజు చూసుకోవచ్చు. దీన్ని ఎలా చూడాలో నేను చెప్తాను. అదేవిధంగా మీరు ఇప్పుడు ఇండ్లు ఆల్రెడీ స్టార్ట్ అయిన వాళ్ళకు పేమెంట్స్ పడుతున్నాయి కదా, ఆ పేమెంట్స్ కూడా మీది ఏ స్టేజ్లో ఉంది, మనకు దగ్గర దగ్గర ఒక పంచాయత్ సెక్రటరీ కొడతాడు, ఆ తర్వాత హౌసింగ్ ఏ కొడతాడు, ఆ తర్వాత పీడీ, ఆ తర్వాత కలెక్టర్, ఆ తర్వాత ఈ, ఇట్లా 7 స్టెప్స్ ఉంటాయి. లాస్ట్ ఫైనల్గా ఎండి అని ఉంటుంది. ఇట్లా 7 స్టెప్లు ఉంటాయి కాబట్టి 7 స్టెప్లు కంప్లీట్ అయ్యేది కూడా మనం ఏ విధంగా చూసుకోవాలో కొంతమందికి చాలామందికి తెలుసు. ఇంకా తెలియని వారు ఎవరన్నా ఉంటే అది ఎట్లా చెక్ చేసుకోవాలో కూడా అది కూడా చూపిస్తాను. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి రెండో విడతకు సంబంధించింది ఎలా చెక్ చేసుకోవాలి, అసలు వాళ్ళకు లిస్టుల పేరుందా లేదా, వస్తుందా రాదా అనేది మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని 3 విభాగాలు చేశారు. అయితే లిస్ట్ 1 అంటే మీ అందరికీ తెలుసు ఏంటంటే, లిస్ట్ 1 అంటే ఆల్రెడీ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అన్నట్టు. లిస్ట్ 2 అంటే వాళ్ళకు భూమి లేదు, ఏది లేదు, స్థలం లేదు, ఏం లేదు కాబట్టి వాళ్ళకు లిస్ట్ 2కి వెళ్ళిపోతుంది. లిస్ట్ 3 అంటే ఇక్కడ వాళ్ళకి ఏంటంటే ఆర్సీసీ అంటే ఇప్పుడు మన స్లాబ్ ఇల్లు ఉండి అట్లా వాళ్ళకు ఇతరత్ర ఆస్తులు ఉండి అలాంటి వాళ్ళని లిస్ట్ 3కి పరిగణించడం జరిగింది. అయితే ఇక్కడ లిస్టు 3 అనే దాన్ని ఇక మనం ఇక పట్టించుకోరు అన్నట్టు. ఇక్కడ లిస్టు 3 ఉంటే అది ఎలిజిబుల్ క్యాండిడేట్ కాదన్నట్టు. ఇక్కడ లిస్టు 1లో ఉంటే మాత్రమే వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్. అయితే ఇక్కడ లిస్టు 1, లిస్టు 2, లిస్టు 2 అనే దాని మీద త్వరలో గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు లిస్టు 1కి సంబంధించి మీరు ఎలిజిబుల్ రెండో విడతల మీకు ఇల్లు కావాలనుకునే వాళ్ళు ఈ లిస్టులో ఉన్నారా లేదా ఎలా చెక్ చేసుకోవాలి అనే దాని మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి.
ఇప్పుడు మనం అయితే ముందుగా అయితే ఈ విధంగా మనం ఫోన్లో క్రోమ్ అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు గూగుల్ అని కనపడుతుందిగా, ఇక్కడ సెర్చ్ బార్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మాత్రం ఇందిరమ్మ ఇల్లు అని కొట్టండి. ఇందిరమ్మ ఇండ్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు లేకపోతే ఇందిరమ్మ ఇల్లు తెలంగాణ ఇట్లా ఏది కొట్టినా ఓకే. ఇట్లా కొట్టి దాని మీద ఇట్లా సెర్చ్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అనేది మీకు ఈ లింకు కనపడుతుంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డైరెక్ట్గా ఇక్కడ రేవంత్ రెడ్డి ఇటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అయితే కనపడడం జరిగిందిగా. ఇక్కడ మీరు అప్లికేషన్ సెర్చ్ అని ఉంది కదా, ఇక్కడ సెర్చ్ బై ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మొబైల్ నెంబరు లేదా ఆధార్ నెంబర్ లేదా అప్లికేషన్ ఐడి నెంబరు, ఎఫ్ఎస్సి అంటే మన రేషన్ కార్డు, ఈ నాలుగిట్లో ఏదైనా టైప్ చేయండి, అయిపోతుంది. ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ మనం సెలెక్ట్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఈ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేద్దాం. ఈ విధంగా సెర్చ్ చేయండి.
ఈ విధంగా సెర్చ్ చేసిన తర్వాత మీకు టోటల్గా ఇగో ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ నీకు ఇక్కడ కనపడుతుంది చూసినావా, లిస్ట్ టైప్ అనేది లిస్ట్ 1 అని ఉంది. అయితే ఇక్కడ మనకు లిస్ట్ 1 అనేది ఎలిజిబిలిటీ మీరు గుర్తుపెట్టుకోవాలి. లిస్ట్ 2 అనే దాని మీద ఇంకా గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకోవాలి. లిస్ట్ 1 అనేటోళ్ళకు స్థలం ఉండి ఇల్లు కట్టుకునే ప్లేస్ ఉన్నది కాబట్టి వీళ్ళకు లిస్ట్ 1. లిస్ట్ 2 అనేది ఇల్లు కట్టుకుంటానికి కూడా ప్లేస్ లేదు కాబట్టి ఆ లిస్ట్ 2 ఇంకా వాళ్ళకి సంబంధించింది ఏం చెప్పలేదు. లిస్ట్ 3 అంటే వాళ్ళకు ఇక ఎలిజిబుల్ క్యాండిడేట్ కాదన్నట్టు. అయితే ఇక్కడ మనకు వ్యూ డీటెయిల్స్ అని ఉంది కదా, ఇక్కడ లిస్ట్ 1 ఈ విధంగా చూసుకుంటే ఇక్కడ లిస్ట్ 1 ఉంది. ఈ లిస్ట్ 1 ఉన్నప్పటికీ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఊర్లో ఒక 300 మంది లిస్ట్ 1 ఉంటే దాంట్లో ఒక 150 160 మంది మాత్రమే మళ్ళీ వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది ఎంపీడీఓ ఆఫీస్లో. ఆ లిస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ లిస్ట్ 1 ఉంది కదా అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదనేది ఏముండదు. ఈ లిస్ట్ 1 ఉన్నోళ్ళు మళ్ళీ ఆల్ ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అని కూడా మీరు పంచాయత్ సెక్రటరీ ద్వారా లేకపోతే ఎంపీడీఓ ద్వారా తెలుసుకోవాలి. ఆ విధంగా మీకు తెలుసుకున్న తర్వాతనే మీకు ఆ లిస్ట్లో ఉన్నట్టు లెక్క. ఇక్కడ మీకు వ్యూ డీటెయిల్స్ ఉంది కదా, ఇక్కడ వ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేయండి. ఇదేమిటి అంటే మీకు ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు సక్సెస్ అయ్యి మీకు పేమెంట్ అయ్యి ఒక పేమెంట్ దశలు అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ మీకు సర్వే చేసేటప్పుడు మీకు ఇల్లు ఏ విధంగా కొట్టిరు అనేది కూడా ఇక్కడ మీకు ఇప్పుడు టైప్ ఆఫ్ వాల్ అని ఉంది. ఇక్కడ మడ్ అంటే మట్టి గోడలు అన్నట్టు. ఇంకేముంది, టైప్ ఆఫ్ రూప్ అని ఉంది. అంటే ఏంది, ఈ సిమెంటు రేకులు. అంటే ఈ విధంగా ఉంటుంది సెలెక్ట్. ఇక్కడ మీకు ఇల్లు ఏమైనా తప్పు కొట్టిరా ఉప్పు కొట్టిరా మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఇట్లా పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ బేస్మెంట్ లెవెల్ అని ఉంది. ఇక్కడ 1,00,000 రూపాయలు అని కనపడుతుంది. మీకు ఏ డేట్ నాడు పడ్డది. ఇక్కడ యాక్షన్ అని ఉంది కదా, ఈ యాక్షన్ మీద క్లిక్ చేస్తే క్లిక్ here అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఫస్ట్ పిఎస్ 13వ తారీఖు నాడు కొట్టిండు, ఏఈ 18 తారీఖు నాడు, పీడి 24, ఈ విధంగా కలెక్టర్, ఈ సిఈ, ఎండి ఇట్లా 7 స్టేజ్లు కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే డబ్బులు అయితే పడడం జరిగింది. అయితే మీకు లిస్ట్ 1 గురించి ఎలా చూసుకోవాలో చెప్పడం జరిగింది. ఈ యొక్క పేమెంట్ని చెక్ చేసుకోవడం ఏ విధంగా ఆ డేట్తో సహా ఇక్కడ మీకు ఇక్కడ కనపడుతుంది కదా, ఏ డేట్ 2025 12 1, అంటే ఈ విధంగా మనకు డేట్స్తో సహా మీకు పేమెంట్స్ ఎక్కడెక్కడ ఆగుతుంది, ఎట్లెట్లా పోతుంది అనేది క్లియర్గా ఈ విధంగా చూసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
అయితే ఈ వీడియోలో మనం ఏ విధంగా ఎలిజిబుల్ అనేది మనం తెలుసుకోవడం జరిగింది. ఈ విధంగా మీరు పేమెంట్స్ అప్డేట్ కూడా చూసుకోవచ్చు. ఈ రెండు వీడియోలు మీకు అర్థమైనాయని కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాను. ఓకే, ధన్యవాదములు.